ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, SBI అకౌంట్ ఉన్న వారందరికీ డిజిటల్ బ్యాంకింగ్ సేవలు బంద్ అంటూ Latest update అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. దేశంలోని అతిపెద్ద ప్రభుత్వ యాజమాన్యంలో బ్యాంకింగ్ సంస్థ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తమ కస్టమర్లకు కీలక అప్డేట్ అయితే ప్రకటించింది. దీని కింద నేడు మధ్యాహ్నం 1 గంటల నుంచి 4 గంటల వరకు కూడా డిజిటల్ బ్యాంకింగ్ సేవలు అందుబాటులో ఉండవని చెప్పేసి వెల్లడించింది. వార్షిక క్లోజింగ్ యాక్టివిటీ కారణంగా సేవలు అంతరాయం కలిగించినందుకు చింతిస్తున్నట్లు కస్టమర్లకు మెసేజ్ల ద్వారా ముందుగానే వెల్లడించారు. భారత కాలమానం ప్రకారం ఏప్రిల్ 1 మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 4 గంటల వరకు, అంటే దాదాపు 3 గంటల పాటు కస్టమర్లకు ఇంటర్నెట్ బ్యాంకింగ్ సేవలు యోనా లైట్, యోనా ఏదైతే business web and app, YONO UPI సేవలు అందుబాటులో ఉండబోవని చెప్పేసి తన అధికార వెబ్సైట్లో కూడా బ్యాంకు వెల్లడించింది. ఈ సమయంలో స్టేట్ బ్యాంక్ కస్టమర్లకు సంబంధించి తమ యూపీఐ లైట్, ఏటీఎం వంటి పద్ధతుల్లో తమ ట్రాన్సాక్షన్లు పూర్తి చేసుకోవచ్చు అని చెప్పేసి బ్యాంక్ అయితే వెల్లడించింది. అలాగే ఈ 3 గంటల సమయంలో ఆర్టీజీఎస్, నెఫ్ట్ ట్రాన్సాక్షన్ పనితీరును కూడా ప్రభావితం అయ్యే అవకాశాలు అయితే ఉందని వెల్లడించింది. అలాగే యూపీఐ లైట్ విషయానికి వస్తే ఏప్రిల్ 1 నుంచి యాక్టివ్ మొబైల్ నంబర్ రూల్స్ అయితే మారుతున్నందుకు కొంతమందికి అంతరాయాలను ఎదుర్కొనే అవకాశం ఉందని తెలుస్తుంది.